సర్వేభ్యః నమస్కారః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ముందుగా జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, అలాగే మా పితృవర్యులు శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారికి నమస్కరించుకుంటూ ఈరోజు మనం ధారణ అనే అంశం పైన తెలుసుకుందాం. గతంలో మనం యమ, నియమ, ఆసన, ప్రాణాయామ గురించి తెలుసుకోవడం జరిగినది. అయితే ప్రాణాయామలో సాధన చేయటం వలన ఏకాగ్రత పొందవచ్చని చెప్పబడడం జరిగింది. అదే ఇక్కడ ధారణాసుచ యోగ్యత మనసః, ధారణ చేయడం వలన మన మనసు అనేది యోగ్యమవుతుంది, ఏకాగ్రత పొందవచ్చు అంటూ పతంజలి మహర్షి చెప్తున్నారు. దేశబంధ చిత్తస్య ధారణ అంటే మన చిత్తాన్ని ఒక చోట నిలబెట్టి శరీరంలో కానీ బాహ్యంలో కానీ అవలంబాన్ని ఆశ్రయించి మనము ఏకాగ్రతని పొందవచ్చని పతంజలి మహర్షి చెప్తున్నారు. అంటే సాధన ద్వారా నువ్వు ఏకాగ్రత పొందవచ్చు, మిగతా దేనివల్ల నువ్వు ఏకాగ్రత పొందలేవు. అంటే ఒక అంశం పైన నువ్వు పదే పదే సాధన చేస్తూ ఉండాలి. అది నీ లక్ష్యంగా పెట్టుకొని, ఎప్పుడైతే నీ యొక్క లక్ష్యం ఒక్కటి పెట్టుకొని సాధన చేస్తూ ఉంటావో దానిపైన నీకు ఏకాగ్రత అనేది పెరుగుతుందని పతంజలి మహర్షి ధారణ గురించి వివరించారు. స్వస్తి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.